ప్రభునామమున మీకందరికీ స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ శ్రమల వారంలో మూడవ రోజు వాక్యము ధ్యానించుటకు ప్రభు అనుగ్రహించిన సమయము, సహవాసాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాను. యేసు యెరూషలేము దేవాలయంలో బోధించుట. మార్కు సువార్త 12వ అధ్యాయంలో ఇవన్నీ కూడా రాయబడినాయి. ప్రభు నామానికి స్తోత్రం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారు యెరూషలేము పట్టణంలో ప్రవేశించి దాని ఆత్మీయ స్థితిని చూచి ఆయన కన్నీరు కార్చాడు. రెండవదిగా యేసుక్రీస్తు వారు యెరూషలేము దేవాలయంలో ప్రవేశించి అక్కడ జరుగుతున్నటువంటి క్రయ విక్రయములను ఆయన చూచి, అది వ్యాపార కేంద్రంగా మార్చబడినందువలన ఆయన దేవాలయమును శుద్ధీకరించాడు. బూకలు అమ్మవారిని వెళ్ళగొట్టినాడు. మూడవదిగా యేసుక్రీస్తు వారు యెరూషలేము యొక్క దేవాలయంలో అనేక విషయాలను, ఆత్మీయ సత్యాలను వారితో ఆయన బోధిస్తున్నాడు. మార్కు సువార్త 12వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ 6 ప్రాముఖ్యమైన విషయాల గురించి ఆయన బోధించినాడు. ఒకటి యజమానుడు, రెండవది సాక్ష్యము, మూడవది పునరుత్థానము 18వ వచనంలో, నాలుగవది ప్రేమ, ముఖ్యమైనటువంటి ఆజ్ఞ, ఐదవ విషయం ఏదనగా క్రైస్తవుని యొక్క బాహ్య జీవితము, చివరిగా ఆరవది ఇచ్చుట గురించి ఆయన చాలా విపులముగా చెప్పాడు. ఎంత ఇచ్చింది కాదు కానీ ఎలాంటి హృదయంతో మనం దేవునికి ఇస్తున్నామో మన సమర్పణ జీవితం గురించి యేసుక్రీస్తు వారు తెలియజేశాడు.